చాలా రోజుల తర్వాత ఒక Date కి, కొంచెం బయటికి షాపింగ్కి వెళ్ళాలనిపించింది. సో అందుకని మేమైతే ఫస్ట్ ఇండియన్ బజార్కి వచ్చేసామన్నమాట. ఇది ఒక చిన్న మినీ వ్లాగ్ యాడ్ చేస్తున్నా. అండ్ ఈ మధ్య అయితే నాకు కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అండ్ ఆల్సో నైన్త్ మంత్ వచ్చేసింది కాబట్టి ఇది నేను యాక్చువల్గా నేను సెవెంత్ మంత్లో అడిగాను ఇలాంటి చైర్ ఒకటి తీసుకోమని, రెస్టింగ్ చైర్లా ఉంటుంది కదా ప్లాస్టిక్ చైర్, అది తీసుకోమన్నా. ఇప్పుడు నైన్త్ మంత్ వచ్చేసరికి తీసుకున్నారు ప్రవీణ్, అదేంటో. అండ్ ఇది వచ్చే ఇది హెడ్కి పెట్టుకుంటున్నారు కదా, ఇది చాలా ట్రెండ్ అవుతుంది. ఎందుకే ట్రెండ్ అవుతుందో నాకు అసలు అర్థం కాలే. సో కనిపించిన వెంటనే జస్ట్ ట్రై చేద్దామని అలా ట్రై చేశాను. నేను అలా పెట్టుకోగానే చిన్నపిల్లలు ఇద్దరు నా వైపు అలా చూస్తున్నారనమాట, అందుకే నవ్వుతున్నా. నా తర్వాత ఇదేదో నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. చీపురు కట్టి అది మనం డస్టింగ్ చేసుకోవడానికి, బట్టలు దులుపుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ప్రవీణ్కి చూపిస్తున్నాను అనమాట. అండ్ నేనైతే ఈ చైర్ తీసుకున్నా. ఇది around four sixty four forty rupees అలా పడింది అనమాట. అండ్ అయితే ఈజీగా ఫిట్ అయిపోతుంది మనం కార్లో పట్టుకెళ్ళడానికి కూడా. అండ్ అయితే ఈవినింగ్ బయటికి కూర్చునేటప్పుడు, ఏదైనా మనకి క్లైమేట్ మంచిగా ఉండేటప్పుడు రెస్టింగ్ తీసుకునేడానికి ఈ చైర్ బాగుంటుంది. మెయిన్ పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది, పె- పెద్దవాళ్ళకి ప్రెగ్నెంట్ లేడీస్కి బాగుంటుంది. ప్లాస్టిక్ కూడా కొంచెం కూర్చొని చూసాను కాబట్టి మెటీరియల్ అయితే బాగానే ఉంది. సో ఎంతవరకు యూస్ చేస్తాం తెలియదు కాబట్టి మరీ అంత కాస్ట్ పెట్టకపోవడం మంచిది. అందువల్ల జస్ట్ నార్మల్గా తీసుకున్న. ఇండియన్ బజార్ మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అనమాట. దాని తర్వాత జిఎస్ఎంలో షూ స్టోర్కి వెళ్ళాను. నాకు హవాయి చెప్పులు అండ్ ఆల్సో ప్రవీణ్కి చెప్పులు ఇవన్నీ కావాలన్నమాట. అందువల్ల ఇక్కడ ఆఫర్స్ పెట్టారు. అండ్ ఇక్కడ నా సైజు ఎంతో నాకే తెలియదు అనమాట, చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. అండ్ మీలో ఎంతమంది అలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అనేది కామెంట్ చేయండి. ఎప్పుడు చెప్పులు శాండిల్స్ కానీ హీల్స్ కానీ షూస్ కానీ ఏం తీసుకున్నా కంపల్సరీగా కన్ఫ్యూజ్ అవుతానమాట. అండ్ ఈ మధ్య ఇంట్రెస్టింగ్గా అనిపించేవి మాత్రం పిల్లలవే. దాని తర్వాత చిన్న Date కి వెళ్ళాము నేను ప్రవీణ్. వ్యాన్ లెవినో అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఒక కెఫే లాంటిది. సో అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక్కడికి తీసుకొస్తానని ప్రవీణ్ నాకు చెప్పలేదు. నేను అందుకని ఇంట్- ఇంట్లో ఫుడ్ తినేసి వచ్చానమాట. అందువల్ల ఇంకేం తిన తినబుద్ధి కాలేదు. బట్ ఇక్కడ మెన్యూ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చాం మేము. అండ్ ఇక్కడ సలాడ్స్, పిజ్జా మాత్రం చాలా బాగుంటాయి. అవకాడో శాండ్విచ్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ నేను నేనైతే పిస్తా చాక్లెట్ తీసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నాను కూడా చూపిస్తా. ఇక్కడైతే మంచిగా నాకు టేస్ట్ అనిపించేవి మాత్రం నేను మీకు రిఫర్ చేస్తా. ఇది వచ్చేసి మనకి జూబ్లీ హిల్స్లో ఉంటుందన్నమాట, వ్యాన్ లావినో అని చెప్పి కెఫే లాంటిది. ఇందులో మీకు నూడిల్స్, పాస్తా ఇవన్నీ కూడా కొంచెం ఇటాలియన్ టైప్లో దొరుకుతాయి అన్నమాట. నేనైతే మీకు రికమెండ్ చేసేది ఈ పేస్ట్రీ ఒకటి రికమెండ్ చేస్తా. అండ్ ఆల్సో పిస్తా కేక్ అనేది చాలా బాగుంటుంది, డెఫినెట్లీ ట్రై చేయండి. కునాఫా అంటే ఇప్పుడు దుబాయ్ది పిస్తాది చాక్లెట్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో ఆ టైప్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా యమ్మీ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్రైస్ కూడా దానికి తగ్గట్టు ఉంటుంది అనమాట. ఈసారి ఇన్ కేస్ జూబ్లీ హిల్స్ వైపు వెళ్తే ట్రై చేయండి, ఓకేనా? And also thank you for watching. Tata.